ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్లో అంబరాన్నంటిన సంబరాలతో 78వ స్వాతంత్ర వేడుకలు రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత జాతీయ జెండా ఆవిష్కరణ చేసి పేరడ్ వందనం స్వీకరించారు.
స్వతంత్ర సంబరాలు గత 3 రోజుల నుండి నియోజకవర్గంలో మేరా భారత్ మహాన్ అనే విధంగా సాగాయి. 15 ఆగస్టు నాడు ప్రభుత్వ కార్యక్రమం వివిధ పాఠశాలల విద్యార్థినులతో నేడే స్వతంత్ర దినం వీరుల త్యాగఫలమని, భరతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు అంటూ నృత్య గీతాలతో ఆహుతులను ఆహ్లాదపరిచారు. దేశభక్తి ప్రతి గుండెను తాకేటట్టు చేసే home minister MP CM Ramesh, MLA Konathala, collector Vijayakrishnan, SP Deepika తదితర అతిథుల అభినందనలు అందుకున్నారు. ఈ వేడుకల్లో అగ్నిమాపక శాఖ ప్రదర్శించిన వర్ణాలతో జలధార ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విద్యార్థులు ప్రదర్శించిన నృత్య రూపాలలో మొదటి బహుమతి నమో నమో భారత నృత్యం ప్రదర్శించిన కొక్కిరపల్లి పాఠశాలకు ద్వితీయ బహుమతి లభించింది. యోగా ప్రదర్శించిన మహాత్మా జ్యోతి బాపురే పాఠశాల తానంకు తృతీయ బహుమతి, హింసా నృత్యం ప్రదర్శించిన కసింకోట జెడ్పీ హై స్కూల్ అందుకున్నారు. అనంతరం వివిధ ప్రభుత్వ శాఖల్లో విధి నిర్వహణలో అత్యున్నత ప్రతిభ కనపరిచిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను అందజేసి హోమ్ మినిస్టర్ వివిధ ప్రభుత్వ శాఖల స్టాల్స్ను సందర్శించారు. కార్యక్రమంలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, వేడుకలు తిలకించడానికి వచ్చిన సందర్శకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రియమైన సోదరి సోదరీమణులారా, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను అనకాపల్లిలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో మీతో జరుపుకునేందుకు అవకాశం లభించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. 1947 ఆగస్టు 15న మన బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందాము. ఈ రోజు మనం దేశానికి స్వతంత్రం అందించిన వారిని, వారి త్యాగాలు మరియు మన దేశ అభివృద్ధి గురించి ప్రేరణ పొందడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. మన భారతదేశ స్వతంత్రం కోసం ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను తృణప్రాయంగా భావించి ఆంగ్లేయుల పరిపాలన నుంచి భరతమాతను విముక్తి చేసేందుకు పోరాటం సాగించారు. స్వతంత్ర సాధనే పరమావధిగా భావితరాల వారికి స్వేచ్ఛాయుత ప్రశాంత జీవనం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగి అహర్నిశలు శ్రమించి స్వతంత్రం కోసం ప్రాణాలను సైతం అర్పించిన త్యాగధనులకు నిండు మనస్సుతో నివాళులర్పిస్తున్నాను. వారి త్యాగాలను స్మరించుకుంటూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
అందుకే వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి, రాష్ట్ర అభ్యున్నతికి మన వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలలను మనం సాకారం చేయాలి. ప్రపంచవ్యాప్తంగా మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందేలా చేయటం మన బాధ్యత అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సరోజినీ నాయుడు మొదలైన వంటి ఎంతో మంది నాయకుల నాయకత్వం, ఆలోచనలు మరియు ఉద్యమాలు మన స్వతంత్ర సాధనకు మార్గదర్శకమయ్యాయి. దేశ స్వతంత్ర పోరాటంలో తెగువ చూపిన అల్లూరి సీతారామరాజు వంటి ఎందరో మహానుభావులు ఈ జిల్లా పరిసర ప్రాంతాల నుంచి పోరాటం సాగించడం మన జిల్లాకు ఎంతో గర్వకారణం. ప్రముఖ సంఘ సంస్కర్త శ్రీ గురజాడ అప్పారావు గారు జన్మించిన నేల మన అనకాపల్లి జిల్లా. అదేవిధంగా మేము సైతం అంటూ అనకాపల్లి జిల్లా వాసులు 391 మంది స్వతంత్ర సమరయోధులుగా జైలుకెళ్లారు. అందులో గొంప గ్రామం నుండి భూపతిరాజు సత్యనారాయణ రాజు గారు 1941లో సత్యాగ్రహంలో పాల్గొని ఏడాది పాటు బళ్ళారి జైల్లో ఉన్నారు. పోతవలస గ్రామం నుంచి టేకుమల్ల సీతారామస్వామి గారు 1930లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఏడాది పాటు జైలు జీవితం గడిపారు. అదేవిధంగా మాడుగుల నుంచి కామయ్య, రంగారావు, ఇంద్రగంటి వెంకటేశ్వరరావు మరియు వడ్డాది నుంచి దాడి రామమూర్తి, మంచిపొట్ల నరసింహమూర్తి మొదలైన ఎందరో స్వతంత్ర సమరయోధులుగా ఉండటం మన ప్రాంతానికి ఎంతో గర్వకారణం. మహాయజ్ఞంలో సాగిన స్వతంత్రోద్యమంలో సమిధులైన త్యాగమూర్తులందరికీ శిరస్సు వంచి అంజలి ఘటిస్తున్నాను. 1947 నుంచి ఇప్పటి వరకు ఒకే దేశంగా మనం సాధించిన ఘన విషయాలను ఒక్కసారి నెమరు వేసుకుంటే ఆహార ధాన్యాలు దిగుమతులపై ఆధారపడిన దశ నుంచి ఎగుమతులు చేసే స్థాయికి మరియు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాల్లో అంతరిక్షంపైకి స్వయంగా ఉపగ్రహాలు పంపించే స్థాయికి ఎదుగుతూ అభివృద్ధి చెందిన దేశాల సరసన సగర్వంగా నిలబడ్డాం. దేశంలో అందరికీ సమాన అవకాశాలు కల్పించి విద్య మరియు వైద్యం వంటి సేవలను అందుబాటులోకి తెచ్చి దేశ అభివృద్ధికి అంకితమవుదాం. అనకాపల్లి జిల్లా ఆకర్షణీయమైన సువిశాల సముద్ర తీరంతో పాటు రమణీయమైన ప్రకృతి పచ్చని పర్వత శిఖరాలను కలిగి ఉంది. మన జిల్లా మైదాన ప్రాంతము, గిరిజన ప్రాంతము మరియు పారిశ్రామిక వాడల్లో సమ్మిళితమై అభివృద్ధి దిశగా దూసుకుపోతుంది. జిల్లాలో పౌరులందరూ శాంతి భద్రతలను కాపాడుతూ మన జిల్లాను అన్ని రంగముల్లో మొదటి స్థానంలో నిలుపుటకు అంకితమవుదామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడి ప్రజలు మృదు స్వభావులు మరియు ఎంతో ముందు చూపు కలవారు కనుక జిల్లా అభివృద్ధికి మనస్ఫూర్తిగా సహకరించాల్సిందిగా కోరుచున్నాను. జిల్లా.